To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే రామగుండంలోని కొలువు తీరినటువంటి శ్రీరామచంద్రుని యొక్క రాముని గుండాలను గురించి తెలుసుకుందాం. గోదావరి తీరం రాతికొండపై రాముని గుండాలు. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవాసానికి రామగుండం మీదుగా వెళ్ళారట. వన వనవాసంలో ఉన్నవారు పవిత్ర గోదావరి నది తీరం వెంబడి ప్రయాణిస్తూ ఈ ప్రాంతానికి చేరుకున్నారట. ఆ సమయంలో ఇక్కడ మహర్షి విశ్వామిత్రుడు, మహామునీశ్వరుడు, గౌతముడు, నారాయణుడు, విఘ్నేశ్వరుడు, ఋషులు, మునులు నివాసముండి తపస్సు చేశారట. మహర్షులతో పాటు శ్రీరామచంద్రుడు కూడా ఇక్కడకు చేరుకొని స్వయంగా శివలింగ ప్రతిష్టాపన చేసి నందీశ్వరుడు, కాలభైరవుడు, నాగదేవతలను ఉంచినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి జలధార నుంచి నీటిని తెస్తూ నిత్యం పూజలు చేసేవారట. యమకోణం, జీడిగుండం, పాలగుండం, నేతిగుండం, భైరవగుండం శ్రీరామచంద్రమూర్తి పేరుతో కలుపుకొని పలు గుండాలు ఏర్పడినవి. అందుకే ఈ ప్రదేశానికి రామగుండం పేరు వాడుకలోకి వచ్చింది అని ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. గతంలో ఈ నీటి గుండాలు ఎప్పుడూ నీటితో నిండి ఉండేవని, కానీ కాలక్రమేణా కొన్ని కూడుకుపోగా ప్రస్తుతం కొన్ని గుండాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. సీతమ్మవారి వస్త్రస్థావరం, దశరథ మహారాజుని పిండ ప్రధాన స్థావరం, రాముల వారి హల్లుబండ వంటి స్థలాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. రాముడు నడియాడిన నేల, రాముడు వినియోగించిన గుండాలు ఉండడంతో ఈ ప్రాంతానికి రామగుండం పేరు వచ్చిందని స్థానికులు భావిస్తారు. సిరుల మాగాని సింగరేణి వెలుగులు విరజిమ్మే ఎన్టీపీసీ కొలువైన రామగుండంకు గొప్ప చరిత్రే ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న రామగుండం రాముని గుండాలతో ఏర్పడిందని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అలాంటి రామగుండంలో రాముని గుండాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. వర్షాకాలంలో ప్రకృతి అందాలు, పరవళ్ళు తొక్కే జలపాతం ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ప్రకృతి రమణీయత వెల్లువిరుస్తుంది. ఎత్తైన రాతి కొండలపై నుండి నీరు వయ్యారంగా జాలువారుతూ చుట్టూ పచ్చదనం, ప్రకృతి మధ్యలో చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్న విధంగా జలపాతం కనువిందు చేస్తుంది. పైనుంచి జాలువారే నీరు కిందనున్న గుండంలో పడుతుంది. అలా ఒక గుండం నిండిన తర్వాత మరొక గుండం నిండుతూ జలధారకు నీటి పూస గుచ్చినట్లు కనిపిస్తుంది.
ఈ దృశ్యం చూపరులను కట్టిపడేస్తుంది. ఇటువంటి గుండాలు ఇక్కడ చుట్టుప్రక్కల ప్రాంతాలలో నూట ఎనిమిది ఉన్నాయని పర్యాటకులు, ప్రజలు ఆహ్లాదంగా ఆనందంగా గడపడానికి కుటుంబ సమేతంగా వస్తుంటారని స్థానికులు చెబుతుంటారు. భక్తులు ఇక్కడికి పలు ఆలయాలను సందర్శించి మొక్కులు తీర్చుకొని అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటారు. రామగుండంలో పర్యాటకులను కనువిందు చేస్తున్న జలపాతం, ఎత్తైన కొండలు, పక్కన గోదావరి, కొండలపై నుంచి జాలువారే జలపాతాలు పర్యాటకులను కనువిందు చేస్తున్నాయి. రాముడు నడియాడిన నేల, రాముని గుండాలతో రామగుండంగా మారిన ప్రాంతంలో జలపాతం చూపరులను ఆకట్టుకుంటుంది. ప్రస్తుతానికి రాముని గుండాల వద్ద చెప్పుకోదగ్గ అభివృద్ధి లేదు. భక్తుల పరంగా పర్యాటకులను ఇక్కడికి చేరుకునేందుకు సరైన రోడ్డు మార్గం కూడా లేదు. పాలకుల నిర్లక్ష్యం వల్ల కనుమరుగయ్యే పరిస్థితి ఉందని ఇక్కడ ఆలయాల్లో పూజలు జరిపే పూజారులు చెబుతున్నారు. సాక్షాత్తు రాముడు నివసించిన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు, పర్యాటకులు కోరుతున్నారు. అయోధ్య మాదిరిగా కాకపోయినా ప్రముఖ పుణ్యక్షేత్రమైన భద్రాద్రి వలె రాముని గుండాలను అభివృద్ధి చేయాలనుకుంటున్నారు. పారిశ్రామిక ప్రాంతంలో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఆశా దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మనమందరం కోరుకుందాం. సో ఇదండి మన రామగుండం నందు కొలువై ఉన్నటువంటి శ్రీరామచంద్రుని యొక్క రాముని గుండాలు. ఈ రాముని గుండాలను చేరుకోవడానికి హైదరాబాద్ నుండి రామగుండంనకు ట్రైను మరియు బస్సు సౌకర్యము కలదు. కరీంనగర్ నుండి, గోదావరిఖని నుండి బస్సు సౌకర్యము కలదు. సో మన ఈ రామగుండంలో కొలువైనటువంటి శ్రీరాముని యొక్క పాదాలను, రాముని యొక్క గుండాలను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వాన్ని మనమందరం మనసారా కోరుకుంటూ నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.